సో సాదా బైనామాలకు సంబంధించిన మరొక అప్డేట్ ఇది. సాదా బైనామాలు చాలా వరకు అయితే రిజెక్ట్ చేస్తున్నారు, మనందరికీ తెలుసు. మనం కూడా చాలాసార్లు దానికి సంబంధించిన వాయిస్ వినిపించే ప్రయత్నం చేసినాం. అయితే ఈ రిజెక్ట్ చేయడానికి కారణాలను వెల్లడిస్తూ సీసీఎల్ఏ భూ పరిపాలన కార్యాలయం నుంచి ఒక సర్క్యులర్ వచ్చిందట. ఆ సర్క్యులర్లో కేవలం మూడు పాయింట్సే పెట్టిరట. వాస్తవానికి క్షేత్రస్థాయిలో అంటే నిజానికి మోగ మీద అంటే బయట పరిస్థితులు వేరే రకంగా ఉంటే సీసీఎల్ఏ నుంచి ఒక మూడు రకాల కారణాలు మాత్రమే వచ్చినాయట. దాదాపు పది పదిహేను కారణాలు ఉంటే ఎందుకు రిజెక్ట్ చేస్తున్నారు అనే దానికి కారణాలు చెప్పాలి కదా దాంట్లో. సో ఆ కారణాలు వాళ్ళు మూడే ఇచ్చారు, వాస్తవానికి పదిహేను కారణాలు ఉన్నాయని కింది స్థాయి అధికారులు అంటారు. ఒకసారి ఆ మూడు కారణాలు ఏందో చూద్దాం. ఇగో sadabinama తిరస్కరణకు మూడు కారణాలు. అదనపు కలెక్టర్లు తహసీల్దార్లకు సీసీఎల్ఏ సర్క్యులర్ జారీ చేసింది. ఉన్నతాధికారుల్లో అయోమయం, క్షేత్రస్థాయిలో దాదాపు పదిహేను కారణాలు ఉన్నట్లయితే గుర్తించారు. సో దానికి సంబంధించిన ఆ విషయాలు ఒక్కసారి చూద్దాం మనం. ఇక ఒక్కొక్కటిగా కారణాలు చూద్దాం. మీకు క్లియర్గా అర్థమయ్యే విధంగా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను నేను. sadabinama తిరస్కరణకు మూడు కారణాలు. సర్క్యులర్ జారీ చేసిన సీసీఎల్ఏ ఉన్నతాధికారుల అయోమయం. సో ఏంది, ఎటువంటి కారణాలు ఉంటే సాదా బైనామాలను తిరస్కరించవచ్చునో తెలియజేస్తూ క్షేత్రస్థాయి అధికారులు భూ పరిపాలన ప్రధాన కమిషనర్ సీసీఎల్ఏ కార్యాలయం నుంచి రెండు రోజుల క్రితం సర్క్యులర్ అయితే పంపింది. ఏంది, ఏం కారణాలు ఉంటే ఈ సాదా బైనామాను తిరస్కరించాలి, ఇది ఇది చెల్లది అని ఎప్పుడు తిరస్కరించాలి, ఎందుకంటే వాళ్ళు దాని కారణం చెప్పాలి కదా, ఆ కారణాలు లేకపోతే కరెక్ట్ కాదు కదా. దానికి ఒక మూడు కారణాలు చెప్పింది సీసీఎల్ఏ. మీ మీ sadabinama మీరు పెట్టుకుంటే ఏమేం కారణాలు ఉంటే మీది తిరస్కరిస్తారో చూడరు ఒకసారి. దాని ప్రకారం ఒకటి, దరఖాస్తుదారు ఆధీనంలో భూమి లేకపోయినా, అంటే మీరు దరఖాస్తు చేసుకోరు, ఫలానా రాజయ్య సన్ ఆఫ్ మల్లయ్య పేరు మీద మీరు sadabinama చేసుకోరు, కానీ మీ ఆధీనంలో భూమి లేకుంటే ఒకటి, అఫిడవిట్ ఇవ్వకపోయినా రెండోది. అసలు అఫిడవిట్ మ్యాండేటరీ కాదని చెప్పేసి ఏమో మళ్ళీ ఒకసారి చెప్పారు. ఇప్పుడేమో సీసీఎల్ఏ నుంచి వచ్చినటువంటి రీజన్ ఇది. క్లియర్గా వినుర్రి, అంటే వాళ్ళు సర్క్యులర్లో పెట్టినటువంటి విషయాలని మీకు ముందుగా చెప్తున్నా, తర్వాత అసలు కారణాలు ఏమైనా చెప్తా. అఫిడవిట్ ఇవ్వకపోయినా లేదా డిమాండ్ నోటీసు పంపిన తర్వాత రిజిస్ట్రేషన్ ఛార్జీలు చెల్లించకున్నా, ఇది ఇచ్చిన ఫార్మాట్ ప్రకారం ఈ మూడు కారణాలు నమోదు చేయాలని పేర్కొంది. అర్థమైందా? ఒకటి, దరఖాస్తుదారు ఆధీనంలో మీ దగ్గర భూమి లేకపోయినా, రెండు, మీరు అఫిడవిట్ ఇవ్వకపోయినా, మూడు, డిమాండ్ నోటీస్ మీకు పంపుతారు కదా, పంపిన తర్వాత రిజిస్ట్రేషన్ ఛార్జీలు మీరు చెల్లించకపోతే, ఈ మూడు కారణాలు ఉన్నాయనుకో మీ sadabinama రిజెక్ట్ అవుతుంది.
అయితే ఈ సర్క్యులర్ అధికారులను గందరగోళానికి అయితే గురి చేసింది. క్షేత్రస్థాయిలో సుమారు పదిహేను కారణాలుంటే కేవలం మూడింటినే ప్రస్తావించడం అదనపు కలెక్టర్లు, తహసీల్దారుల్లో చర్చకైతే దారితీసింది. ఒకవైపు sadabinama దరఖాస్తుల విషయంలో అఫిడవిట్ తప్పనిసరి కాదని గ్రామ స్థాయిలో విచారణ చేసి నిర్ధారణ చేయాలని చెప్పిన ఉన్నతాధికారులు ఆల్రెడీ వీళ్ళే చెప్పారు గతంలో, అఫిడవిట్ ఏం తప్పనిసరి కాదు, క్షేత్రస్థాయిలో మీరు విచారణ చేయాలని చెప్పేసి ముందుగానే చెప్పారు. మళ్ళీ ఇప్పుడేమో ఈ మూడు కారణాలే పెట్టారు కదా. తిరస్కరణకు చూపిన కారణాల్లో అఫిడవిట్ కూడా చేర్చడంతో అధికారులు అయితే విసిపోతున్నారు. అఫిడవిట్ తప్పనిసరి కాదని గతంలో ఉన్నతాధికారులు చెప్పినా చాలామంది తహసీల్దారులు అఫిడవిట్ లేదనే సాకుతో అనేక దరఖాస్తులను అయితే పక్కన పెట్టారని తెలుస్తుంది. వాస్తవానికి మ్యాండేటరీ కాదని చెప్పినా కూడా పక్క పెట్టారు ఆల్రెడీ అధికారులు అయితే. సీసీఎల్ఏ పంపిన సర్క్యులర్లో మూడు కారణాలే చూపినా క్షేత్రస్థాయిలో అధికారులు పదిహేను కారణాలు ఉన్నాయంటున్నారు. ఏమేమి కారణాలు ఉన్నాయి జనరల్గా మన మన క్షేత్రస్థాయిలో అధికారులు ఏ ఏ కారణాలు ఉంటే రిజెక్ట్ చేస్తారో చూడరి. దరఖాస్తుదారు ఆధీనంలో భూమి లేకపోవడం, అఫిడవిట్ తీసుకోకపోవడం, స్టాంప్ డ్యూటీ చెల్లించకపోవడం, పహానీలో విక్రయించిన వ్యక్తి పేరు లేకపోవడం, అంటే మీకు ఎవరైతే అమ్మిరో ఆయన పేరే పహానీలో లేకపోవడం, తర్వాత సర్వే నెంబర్ మున్సిపల్ పరిధిలో ఉండడం ఇంకోటి, తర్వాత ప్రభుత్వ భూమి కావడం అది, లేదా సీలింగ్ కేటగిరీ అది సీలింగ్ భూమిలో ఉండడం, వక్ఫ్ భూమి, దేవాదాయ భూదాన్ కేటగిరీలో ఉండడం, లేదా రెండు ఆరు రెండు వేల పద్నాలుగు తర్వాత అయితే ఎప్పుడైతే సాదా బైనామాలకు దరఖాస్తులు తీసుకుంటు కదా కేసీఆర్ సర్కార్ సర్కార్ హయాంలో, బీఆర్ఎస్ హయాంలో రెండు వేల పద్నాలుగు కట్ ఆఫ్ డేట్ అయితే ఉందో ఆ రెండు వేల పద్నాలుగు ఆరు రెండు తర్వాత sadabinama విక్రయాలు, ఆ తర్వాత జరిగినటువంటి విక్రయాలు. వాస్తవానికి ఇలా రూల్ ఏంది, రెండు వేల పద్నాలుగు కంటే ముందు క్రయ విక్రయాలు, అమ్మడాలు, కొనుగోళ్లు ఏదైతే sadabinama ఒట్టి తెల్ల కాగితాల మీద అయినాయో అవే వీళ్ళు సాల్వ్ చేస్తామని చెప్పారు. కోర్టు కూడా గదే చెప్పింది. దాని తర్వాత జరిగినా కూడా దాన్ని రిజెక్ట్ చేస్తారు. ఇప్పటికే భూభారతిలో నమోదై ఉండడం, ఒకవేళ అది భూభారతిలో కూడా నమోదై ఉండడం, వ్యవసాయేతర భూమిగా అంటే కమర్షియల్ ల్యాండ్గా, దాన్ని ఏమంటారు, నాలా కన్వర్షన్లు అయిపోయి రియల్ ఎస్టేట్ వెంచర్లు అయ్యి ఇట్లా నాలా అంటే కమర్షియల్ ప్రాపర్టీ లాగా అయిపోవడం అన్నట్టు. ఇంటి పట్టా ఉండడం, కొనుగోలుదారు ఎవరైతే కొన్నారో ఆయన చిన్న సన్నకారు రైతుల కేటగిరీలు లేకపోవడం. ఎందుకంటే sadabainama లెవెల్ చేయాలి, చిన్న సన్నకారు రైతుకు మాత్రమే చేయాలి. ఎందుకంటే ఆల్రెడీ పెద్ద భూస్వాములు వాళ్ళు వీళ్ళు ఉన్నారంటే వాళ్ళకి ఏది కాదు కాబట్టి చిన్న సన్నకారు రైతుల కేటగిరీ లేకపోవడం, కోర్టు వివాదాలు ఉండడం వంటివి ఉన్నాయని పేర్కొంటున్నారు. గిన్ని కారణాలు ఉంటే కేవలం ఈ మూడు కారణాలు మాత్రమే ఎవరు సీసీఎల్ఏ ప్రధాన ఏంది భూ పరిపాలన ప్రధాన కమిషనర్ కార్యాలయం నుంచి అయితే సర్క్యులర్ జారీ చేశారు. కింది స్థాయి అధికారులు అంటే క్షేత్రస్థాయిలో అధికారులు ఏమో గిన్ని కారణాలు ఉన్నాయి, ఏ కారణంతో మేము రిజెక్ట్ చేయొచ్చు, వాళ్ళేమో గా మూడు కారణాలు చెప్పారు అని చెప్పేసి కూడా ఒకటి చెప్తా ఉన్నటువంటి పరిస్థితి. దరఖాస్తు తిరస్కరణకు ఇవన్నీ కారణాలుగా తెలిపేందుకు కొత్త ఫార్మాట్ను తామే తయారు చేసుకుంటున్నామని అధికారులు అయితే చెప్తున్నారు. ఏం చేస్తారు ఇక?
వాళ్ళ వాళ్ళు ఒక ఫార్మాట్ తయారు చేసుకుంటారు. అరకొరంగానే పరిష్కారం. ఇక వాస్తవానికి ఇప్పటి వరకు జరిగినటువంటి పరిష్కారాల గురించి నేను గతంలో కూడా ఒక వీడియో చేసిన. ఎన్ని పరిష్కారమైనాయి? సీసీఎల్ఏ లెక్కల ప్రకారం అయితే తొమ్మిది లక్షల ఎనిమిది వందల ఎనభై అప్లికేషన్లు ఉన్నాయి. sadabinama దరఖాస్తులు ఉన్నాయి. దీనికి సంబంధించి ఒక కోటి పద్నాలుగు లక్షల తొమ్మిది వేల మూడు వందల పదహారు సర్వే నంబర్లు ఉన్నాయి. ఎన్ని? ఒక కోటి పద్నాలుగు లక్షల తొమ్మిది వేల మూడు వందల పదహారు సర్వే నంబర్లు ఉంటే దీంట్లో ఒక తొమ్మిది లక్షల రెండు వందల తొంభై ఐదు మందికి నోటీసులు పంపారు. మొత్తం దరఖాస్తులో తహసీల్దార్ నుంచి ఆర్డీఓకి పంపిణీ నాలుగు లక్షల అరవై మూడు వేల నాలుగు వందల పదహారు పన్నెండు. అందులో ఆమోదించిన సర్వే నంబర్లు కేవలం నలభై నాలుగు. ఓయమ్మో ఓయమ్మో మొత్తం నలభై నాలుగు. ఇక తిరస్కరించిన సర్వే నంబరు లక్ష ముప్పై తొమ్మిది వేల ఏడు వందల పదమూడు తిరస్కరించినట్టు ఇప్పటికే తిరస్కారం. సూర్యాపేట జిల్లాలో ఏమో ఎనభై ఒక్క వెయ్యి రెండు వందల ఆరు వందల ఇరవై ఆరు. అందులో అంటే ఒక సూర్యాపేట జిల్లాది ఎగ్జాంపుల్గా చెప్పారు అన్నట్టు ఇలా. అక్కడ ఉన్న ఎన్ని ఎనభై ఒక్క వెయ్యి ఆరు వందల ఇరవై ఆరు sadabinama దరఖాస్తులు ఉంటే అందులోకి యాభై ఐదు వేల తొమ్మిది వందల యాభై ఆరు దరఖాస్తులు మాత్రమే తహసీల్దార్ రాగిరి నుంచి ఆర్డీఓకు పంపారు, అంతే. ఇంకా పూర్తి కాలే. వాటిలో ఆమోదించినవి ఒకటి మాత్రమే. అమ్మా ఎనభై ఒక్క వెయ్యి ఆరు వందల ఇరవై ఆరులకెళ్ళి సాదా బైనామా ఎన్ని ఆమోదించారు? ఒక్కటి. ఇది అయ్యే పనేనా? తొమ్మిది లక్షల sadabinama అప్లికేషన్లు ఎన్నడు సార్లు అవుతాయి? ఎందుకు ఇంత జాప్యం చేస్తున్నారు అధికారులు అసలు? వాళ్ళకు వాళ్ళకు అధికారులకు మధ్యలో ఎందుకు ఆ కోఆర్డినేషన్ ఎక్కడ మిస్ అవుతుంది? సీసీఎల్ఏ అధికారులేమో మూడు కేవలం ఈ మూడు కారణాలనేమో తెలియజేస్తారు, సర్క్యులర్ జారీ చేస్తారు. మరి కింది స్థాయి అధికారులేమో పదిహేను కారణాలు ఉంటారు. వీళ్ళు సీసీఎల్ఏ అధికారులు చెప్తే వాళ్ళు వింటలేరా, వాళ్ళు చెప్తే వీళ్ళు వింటలేరా? ఎన్ని లక్షల అప్లికేషన్లు పెండింగ్లో పెట్టి ఎన్ని నత్తనడకర ఎన్ని సంవత్సరాలు కావాలి మరి ఇది సాల్వ్ కావడానికి? సాదా బైనామాల కోసం చాలామంది ఎదురు చూస్తారు. ఈ గిట్లా గీ స్థాయిలో ఎక్కడ ఎనభై ఒక్క వెయ్యి ఆరు వందల ఇరవై ఆరు ఏడా ఒక్క అప్లికేషన్ ఎక్కడ సాదా బైనామా? ఒక్క సూర్యాపేటలో గిట్ల పరిస్థితి ఉంటే ఎన్నడు కావాలి ఇవన్నీ? మొత్తం ఇప్పటిదాకా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఆమోదించేది నలభై నాలుగు కోటి పద్నాలుగు లక్షల తొమ్మిది వందల తొమ్మిది వేల మూడు వందల పదహారు సర్వే నంబర్లకేంచి ఆమోదించిన నలభై నాలుగు మాత్రమే. అవుతుంది, పని నడుతుంది కానీ ఇంత ఆలస్యం అవుతుంది. సాదా పైన మిగతా వాళ్ళంతా కళ్ళు కాయలు కాసినట్టు ఎదురు చూస్తున్నట్టు పరిస్థితి. కాంగ్రెస్ పార్టీ అంటే ఇప్పుడు ఈ సర్కారు ఇంకా రెండేళ్ళు మూడేళ్ళు టైం ఉన్నట్టుంది, ఇంకా ఇంకో సంవత్సరం కూడా పెరుగుతుందని రేవంత్ రెడ్డి గారు ఏదో మొన్న జూబ్లీహిల్స్ ఎన్నికల ముందు అన్నారు. ఇప్పుడేం ఎన్నికలు రావు రెండు వేల ఇరవై తొమ్మిది అని. సంతోషం, మీకు మీకు సంవత్సరం పెరిగితే పెరిగితే పెరగచ్చు. ఈ లోపటన్నా మీరు అధికారంలో ఉన్నప్పుడు మీ హయాంలో ఈ ఐదేళ్ల కాలంలో పూర్తిగా సాదా బైనామాలు చేస్తే మళ్ళొకసారి అవకాశం ఇస్తారు రైతులంతా.
ఇది చాలా పెద్ద మేజర్ ఇష్యూగా ఉంది. ఇది స్పీడప్ చేయండి కొంత. మళ్ళీ ఏమన్నా ఇంకెవరైనా మిస్ అయితే వాళ్ళు అప్పీల్కి పోయే అవకాశం అయితే ఇచ్చారు కదా. ఒకటే తిరిగి రిజెక్ట్ చేసుకుంటా పోడు కాకుండా కొంచెం సాల్వ్ చేసే ప్రయత్నం చేస్తే అది కూడా కొంత స్పీడప్ చేస్తే కూడా పనులు అయ్యే అవకాశం అయితే ఉంది. ఇక ఏ ఏ జిల్లాల వారీగా ఎంత ఉన్నాయి అనేది కూడా లెక్క కట్టారు. ఏది ఏమైనా సాదా బైనామాలు తిరస్కరించడానికైతే మూడు కారణాలు పేర్కొంది సీసీఎల్ఏ భూప భూ కమిషనర్కి సంబంధించి భూ పరిపాలనా అధికారి. సో ఒకటి, దరఖాస్తుదారు మీ ఎవరైతే దరఖాస్తు పెట్టుకురో మీ ఆధీనంలో భూమి లేకపోయినా తిరస్కరిస్తారు, అఫిడవిట్ ఇవ్వకపోయినా తిరస్కరించమని. డిమాండ్ నోటీస్ మీకు పంపారు, సరే ఇవన్నీ ఉన్నాయి మీకు నోటీస్ పంపారు, మీరు దానికి సంబంధించిన పైసలు కట్టలేదు ఛార్జెస్, అప్పుడు కూడా తిరస్కరిస్తారు. సో చూసుకోండి, కొంత కొంత జర్ర ముందుకు పోతుంది కానీ ఇంకా చాలా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది, చాలా వెనకబడి ఉంది. సాదా బైనామాలు అయితే తిరస్కరా తిరస్కరించడానికి మూడు కారణాలు ఉన్నాయనేమో సీసీఎల్ చెప్పింది. వాస్తవానికి కింద స్థాయిలో కిన్ని కారణాలు కూడా ఉన్నాయి.